అందరికీ నమస్కారం మిత్రులారా. మన సద్గురు జగ్గి వాసుదేవ్ గారు హాస్పిటలైజ్ అయ్యారు. ఆయనకి ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది, సర్జరీ చేస్తున్నారు. సో ఆయన మెల్లగా కోలుకుంటారని చెప్పి న్యూస్ అయితే మనకు వస్తున్నాయి. ఓకే, చాలా బాగా మాట్లాడతారు సద్గురు వాసుదేవ్ గారు. ఒక కార్పొరేట్ స్టైల్లో కూడా అందరికీ అర్థమయ్యే భాషలో కామన్ మ్యాన్ దగ్గర నుంచి కార్పొరేట్ పర్సన్ దాకా కూడా ఆధ్యాత్మిక వాదాన్ని అందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో చెప్పాలంటే జగ్గి వాసుదేవ్ గారు చాలా బాగుంటుంది. ఆయన ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ అయితే అలా వినాలనిపిస్తుంది. ఆ వాయిస్ మాడ్యులేషన్ కానీ ఆ ప్రొనౌన్సియేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఎలా మాట్లాడినా కానీ హాయిగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదేదో కొన్ని తెలుగులో కన్వర్ట్ అయ్యేదో కొన్ని వస్తున్నాయి ట్రాన్స్లేట్ అయినటువంటి, అవి కూడా వింటూ ఉంటారు. కానీ ఆయన ఈ లైఫ్ స్టైల్లో మన అంటే భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్లో ఉన్నటువంటి సైంటిఫిక్ యాంగిల్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డాక్టర్ కాకపోయినప్పుడు కూడా ఆయన కొన్నిసార్లు ఆయన చెప్తుంటే అవును కదా మనం ఎప్పుడు ఆలోచించలేదు మాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, అంత బాగా చెప్తారు ఆయన. ఇప్పుడు ఇక్కడ ఆయన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఆయనకి సర్జరీ అయినందుకు ఆయన ఏంటంటే ఈ ఆచార వ్యవహారాలు చూసి ఓకే నేను ఆయుర్వేదాన్ని నమ్ముతాను, ఫాలో అవుతానని ఆయన చెప్పాడు ఇంతమంది. సో అది చెప్పినందుకు ఈయనకైతే ఇప్పుడు ఎమర్జెన్సీ అయ్యి ఆయన సర్జరీకి వెళ్తే నువ్వు అలోపతికి ఎందుకు వచ్చావు, నువ్వు ఆయుర్వేదాన్ని వాడుకోవచ్చు కదా, ఆయుర్వేదాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందని చెప్పి కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. అది చాలా తప్పు. కొంతమంది డాక్టర్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు, అలోపతి డాక్టర్స్. మా సిస్టమ్కి ఎందుకు వచ్చావు నువ్వు, ఆ సిస్టమ్కి వెళ్ళవచ్చు కదా, ఫలానా వాళ్ళు ఈ సిస్టమ్కి వెళ్ళాలని రూల్ ఏమన్నా ఉందా? లేదు కదా. ఎవరికి నచ్చిన సిస్టమ్ వాళ్ళు వెళ్తారు. అయినా ఒక సిస్టమ్ ఇప్పుడు చాలా ఉన్నాయి. ఇప్పుడు అలోపతి ఉంది, ఆయుర్వేదం ఉంది, న్యాచురోపతి ఉంది, హోమియోపతి, సిద్ధ, యునాని రకరకాలు ఉన్నాయి కదా. వీటిలో ఏ ఒక్క సిస్టమ్ అయినా సరే వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంకి 100% ఇవ్వగలదా? 100% సొల్యూషన్ ఇవ్వలేవు కదా. ఇప్పుడు అలోపతి 100% ఇస్తుందా? లేదు. అలోపతి దాంతో ఎన్ని సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయో తెలుస్తుంది కదా. అందుకే యాక్చువల్గా జనాలు కొంచెం కన్వర్ట్ అవుతున్నారు ఇప్పుడు అలోపతి నుంచి. ఎందుకు ఈ సైడ్ ఎఫెక్ట్లు కూడా, ఒక్క ట్యాబ్లెట్ తీసుకుంటే దాంతో 10 సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఎక్కడికైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ప్రాబ్లంకి ఒకటే ఇవ్వగలుగుతున్నారా? లేదు కదా. ఓ 10 రకాల మెడిసిన్లు ఇస్తే ఎందుకంటే దాని సైడ్ ఎఫెక్ట్లను కంపేర్ చేయడానికి.
మరి అటువంటిప్పుడు ఏ సిస్టమ్ కూడా పర్ఫెక్ట్ కాదు. కాకపోతే ఎవరికి అందుబాటులో ఉన్నది వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే ఎవరికి అనుకూలంగా ఉన్నది వాళ్ళు ఫాలో అవుతుంటారు. ఇప్పుడు విలేజ్లో ఉన్న వాళ్ళు బాగా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి మూలికలు, మనమైతే ఆల్మోస్ట్ ఒక 4-5 వేలు వీడియోలు చేశాం కదా, దాంట్లో చుట్టుపక్కల తులసి వాడుకోండి, లేకపోతే పసుపు వాడుకోండి, వెల్లుల్లి వాడుకోండి, గరికె వాడుకోండి అని మనం చెప్తూ ఉన్నాం. వాళ్ళకి అది అందుబాటులో ఉంది, వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళు అక్కడి నుంచి ప్రతి చిన్న ప్రాబ్లంకి, జలుబుకి, దగ్గుకి పరిగెత్తుకుంటూ సిటీల్లోకి వచ్చి వేలు వేలు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోలేరు కదా. అయినా ఏ సిస్టాన్ని ఎవరు తిట్టట్లేదు ఇక్కడ. ఇప్పుడు ఆయుర్వేదాన్ని నేను నమ్ముతుంటే మిగతా ఫాలో కాకూడదు, మిగతా ఆయన చెడ్డైనా ఆయన ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఆయన నమ్మకం అది, ఆయన వాడారు. ఇప్పుడు అలోపతి డాక్టర్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ఓకే, నేను అలోపతిని నమ్ముతానంట, అంటే మిగతా ఆయన చెడ్డైన కాదు. అలోపతి అనేది ఎమర్జెన్సీ మెడిసిన్, డెఫినెట్గా పనిచేస్తుంది. ఎక్కడైనా సర్జరీలు కావాలన్నా, ఏదైనా ఎమర్జెన్సీ ఇమీడియట్ కావాలంటే అలోపతి వాడాలి. ఎంతవరకు వాడుకోవాలి అంతవరకు. మనం కూడా ఎన్ని వీడియోలు కూడా ఎక్కడ కూడా అలోపతి సిస్టానికి మనం అగెనెస్ట్ లేము. అలోపతి ఆ ప్రాక్టీస్ కమర్షియలైజేషన్ చేయడం అనేది తప్పు. ప్రాక్టీస్ డబ్బులు గుంజుకోవడానికి డబ్బు యావత్తు పీక్కు తినడం తప్పు అని మాట్లాడుతున్నాను తప్ప అలోపతిని తప్పు అని మనం ఎక్కడ చెప్పలేదు. ఆ మాత్రం దానికి సద్గురు జగ్గి వాసుదేవ్ గారు నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఆ సిస్టమ్కి అక్కడే కావాల్సింది కదా నువ్వు అని ఇలా మాట్లాడి చాలా చాలా తప్పు. అది అలా చేయకూడదు. ఇంకా ట్రోలర్స్ ఏదో మాట్లాడుతుంటారు కానీ సరే వాళ్ళు వదిలేద్దాం, వాళ్ళు దేన్నైనా మాట్లాడు, మంచి మాట్లాడతారు, చెడు మాట్లాడతారు. కానీ ఇలా ఒక సిస్టమ్ పడవలో అదే ఫాలో కావాలని రూల్ ఏమైనా ఉందా? అంతెందుకు మన సంజీవిని ఆశ్రమం కూడా ఎంతోమంది అలోపతి డాక్టర్లు వస్తారు, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వస్తాయి మన దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సిన డయాబెటీస్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి అలోపతి డాక్టర్లు వస్తారు, వెయిట్ తగ్గడానికి వస్తారు, మోకాళ్ళ నొప్పులు సర్జరీ సజెస్ట్ చేస్తే మన దగ్గర తగ్గించుకోవడానికి వస్తారు. కాబట్టి ఒక సిస్టమ్ ఫాలో అయిన వాళ్ళు అదే ఫాలో కావాలని రూల్ లేదు. కొన్ని కొన్ని ఉంటాయి, ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ప్రతిదానికి ఎగ్జామ్షన్స్ ఉంటాయి, లిమిట్ ఉంటుంది. ఇప్పుడు ఎన్నిటికీ నేను చెప్తాను, ప్రతి జబ్బుని న్యాచురోపతి చేయలేదు కదా, ప్రతి జబ్బుని హోమియోపతి, ప్రతి జబ్బుని అలాగే అలోపతి కానీ క్లియర్ చేయలేవు కదా, వాళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి. అటువంటప్పుడు ఇలా ట్రోల్ చేయడం చాలా తప్పు. జగ్గి వాసుదేవ్ గారు తొందరగా కోలుకోవాలని కోరుకుంటున్నాం మనం. ఆయన ఇలా ఏ సిస్టమ్ ఫాలో అవ్వాలి అదే ఫాలో కావాలంటే నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు అలోపతి సిస్టమ్ కొంతమంది డాక్టర్లు కామెంట్ చేస్తున్నారు, ఏ విధంగా ఆయన ఎందుకు వచ్చాడు ఇక్కడికి, అడిగే పోవాల్సింది, చచ్చిన బతికిన సిస్టాన్ని నమ్ముకోవాల్సింది కదని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. చాలా తప్పు. ఇప్పుడు ఆయుర్వేద నేచర్ క్యూర్లో పసుపు వాడతాం, యాంటీబయాటిక్ లాగా వాడతాం. ఓకే, దాన్ని ఫుడ్లో తీసుకుంటే అదే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, మీ హెల్త్ బాగుంటుందని చెప్తున్నాం. అలాగే వెల్లుల్లి తీసుకుంటే బ్లడ్ థిన్నర్ లాగా పనిచేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్కి పనిచేస్తుంది అని చెప్తున్నాం. సరే, మరి మీరు నమ్మరు కదా, ఇప్పుడు ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా, మీకు పసుపు వాడొద్దు మీరు, మరి అది ఆయుర్వేద కదా, మీరు ఎందుకు వాడతారు అలోపతి వాళ్ళు? పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, మేము దానికోసం మేము వాడుకుంటాం. అలోపతి వాళ్ళు పసుపు బదులు ఈ ఏదైనా సరే యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వాడుకోండి.
యాంఫిసిలిన్ లేకపోతే ఇంకా ఏదో అమాక్సిసిలిన్ ఇవి ఉంటాయి కదా, అవి వేసుకోండి కూరల్లో సరిపోద్ది. కూరలో పసుపు బదులు వాడుకుంటే సరిపోద్ది కదా. బ్లడ్ థిన్నర్, మేము బ్లడ్ థిన్నర్ కావాల్సింది ఇది రెగ్యులర్గా ఫుడ్లో వాడుకుంటే బాగా పనిచేస్తుంది. వెల్లుల్లి వాడుతున్నాం కదా, వెల్లుల్లి ఆయుర్వేద అవుతుంది. ఓకే, చాలా కాలం నుంచి చెప్తున్నప్పుడు అది ఆయుర్వేదకు వస్తుంది. మరి వెల్లుల్లి వాడద్దు మీరు. అలా అంటున్నప్పుడు మీకు బ్లడ్ థిన్నర్లు కావాలంటే మీకు ఎక్కడైతే వెల్లుల్లి వాడతారో అక్కడ మీరు వెళ్ళి ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు వేసుకోండి, సరిపోతుంది. అదే వాడాలి కదా మీరు. ప్రాక్టీస్ ఎవరు ప్రాక్టీస్ చేసేది, ఎవరు చెప్పేది, వాళ్ళు ఫాలో కావాలని చెప్తున్నారు కదా. మరి ఇలా సాధ్యమా? అంతెందుకు, ప్రకృతి వైద్యంలో ప్రకృతికి దగ్గరగా ఉండాలి, ప్రశాంతమైనటువంటి గాలి పీల్చుకోవాలి, హెల్దీ లైఫ్ మెయింటైన్ అవుతుందని చెప్తాం. గాలి అంటే అప్పుడు నేచర్ క్యూరే కదా. మరి నేచర్ క్యూర్ నమ్మను అంటే అలోపతి ప్రాక్టీస్ చేసిన మిగతా ప్రాక్టీస్ చేసేవాళ్ళు అలోపతి వాళ్ళు ముఖ్యంగా, మరి ఈ గాలి అనేది మీది కాదు, గాలి అనేది నేచర్ క్యూర్కి సంబంధించింది, దాన్ని ప్రాక్టీస్ చేయకూడదంటే మీరు ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకుని తిరగండి. దాంట్లో నైట్రోజన్ ఎంత ఉంటుంది, ప్లస్ మిగతా ఎంత ఉంటుంది, దాని రేషియోలు ఎంత ఉంటుంది, దాని మీద ఆల్రెడీ అంటే అంత డాక్యుమెంటేషన్ ఇంపార్టెంట్ కదా, దాని మీద డాక్యుమెంటేషన్స్ రాసేసి ఉంటాయి సీరియస్గా, దాన్ని తగిలించుకొని తిరగండి. మరి ఈ గాలి పీల్చొద్దు, ఇది నేచర్ క్యూర్ కదా. ఇలా నేను మాట్లాడితే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి. ప్రాణం నిలపడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రాణం పోసే కెపాసిటీ లేని వాళ్ళకి ప్రాణం నిలపడమే గొప్ప. అందుకని ఏ సిస్టమ్ ఎవరు నమ్మినా వాళ్ళకి అవసరానికి ఏది అవైలబుల్ ఉంటుందో అది చేస్తారు. ప్రాణం బతకాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఇప్పుడు ఐసీయూలోకి వెళ్ళిన అలోపతి సిస్టంలో ఐసీయూలోకి వెళ్ళిన ప్రతి పేషెంట్ బతికి బయటకు వస్తున్నారా? ఎంతమంది వస్తున్నారు బయటికి? అలా మాట్లాడలేం కదా. అలా అంటే డాక్టర్లు దేవుళ్ళు అయిపోతారు కదా. కాదు కదా. రీసెంట్గా మా బాబాయ్ గారు కూడా పోయారు. ఇదే ఐసీయూకి వెళ్ళారు, హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన పోయారు, బయటకు వచ్చేసారు, శవం బయటకు వచ్చేసింది, 10 లక్షలు బిల్ అయింది. మరి దానికి అంటే అప్పుడు ఏం చెప్తారు? గాడ్ is అంత గాడ్ చేతిలో ఉంది అని చెప్తారు. సో ఇది కూడా అంతే, ఇలా ట్రోల్ చేయడం చాలా తప్పు. కాబట్టి సిస్టమ్ని బ్లేమ్ చేయొద్దు, ఏ సిస్టమ్ని బ్లేమ్ చేయొద్దు, అన్ని సిస్టమ్లు మంచివే. కాకపోతే ప్రాబ్లంని బట్టి చిన్న ప్రాబ్లంకి చిన్న సిస్టమ్కి వెళ్ళాలి, బాగా ఎక్కువ ప్రాబ్లం ప్రాణాల మీదకి వస్తుందంటే పెద్ద సిస్టమ్కి వెళ్ళాలి. అంతే. ఏదైనా డబ్బు మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా ఒక సిస్టమ్, ఒక ప్రాబ్లం అనేది మనకు క్లియర్ అయినది 100 రూపాయల్లో తగ్గుతుంది, 10 రూపాయల్లో తగ్గుతుంది అంటే దేనికి పోతారు? 10 రూపాయలకే పోతారు డెఫినెట్గా, ముందు దానికే పెడతారు. కాకపోతే అప్పుడు అవసరం అనిపిస్తే ఆ 100 రూపాయలకి ఇంకొక 100 యాడ్ చేసి ఇంకో దానికి పోతారు. 1,00,000 రూపాయలు ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఆస్తులు అమ్ముకొని మరి బతకడానికి ట్రై చేసేవాళ్ళు లేరు. ఉంది కదా. కాబట్టి ఇలా ఒక సిస్టమ్ గురించి నాకు నచ్చిందని చెప్పినందుకు కానీ, ఒక సిస్టమ్ గురించి ప్రచారం చేసినందుకు వాళ్ళు ఆ సిస్టంలోనే ఉండాలి, చచ్చినా బతికినా దాంట్లోనే ఉండాలి, ఇలా ఎందుకు వచ్చారు ట్రోల్ చేయడం చాలా తప్పు. ఇది మంచి కల్చర్ కాదు ఇది, అసలు ఇలా చేయకూడదు.
కాబట్టి మిత్రులారా, మన మిత్రులు, మన సంజీవిని health trends చూసేటువంటి మిత్రులు ఎట్టి పరిస్థితులు ఇటువంటి మెంటాలిటీని అలవాటు చేసుకోవద్దు. మనం అన్ని సిస్టాలని చూద్దాం, కాకపోతే ఎక్కడ తప్పు ఉందో దాన్ని తప్పకుండా ఎత్తి చూపిద్దాం, అంతే తప్ప ఏది తప్పు కాదు, ఫలాంది తప్పు అనద్దు, ఫలాని ఇదే గ్రేట్ అని మాత్రం ఎప్పుడూ అనవద్దు. అటువంటి మెంటాలిటీ కాదు, సంకుచిత మనస్తత్వం అంటాం దాన్ని. అటువంటి మనస్తత్వం మనకు ఉండొద్దు, సరేనా? జగ్గి వాసుదేవ్ గారు త్వరగా కోలుకొని మళ్ళీ బయటకు వచ్చి ఆయన బైక్ ర్యాలీలు ప్లస్ ఆ డ్యాన్స్ వేస్తారండి. శివరాత్రి రోజు డ్యాన్స్ చూశాను, మంగళ గారు పాట పాడుతుంటే డ్యాన్స్, ఆ వీడియో ఒకటి బాగా వైరల్ అయింది. చిన్న పిల్లలకి డ్యాన్స్ చేయడం నిజంగా వావ్ అనిపించింది. సో అంత యాక్టివ్గా ఉంటూ ఆయన నిండు నూరేళ్ళు కలకాల ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.